అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా సార్ పద్దెనిమిది సార్ దీనికి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గానీ లారైన ప్రసారం జరుగుతుంది సార్ అంత వరకు నేను పేపర్లో చూశాను జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన చట్ట పిల్లడు చందమామం కోసం మారింజ చేసినట్టు చందమా వస్తుందా అన్నారు కదా చటి పిల్లడు మారం చేసినట్టు మాత్రమే అలాగా ప్రజలు తిరస్కరించారు పద్దెనిమిది స్థానాలు మినిమం వస్తేనే మరి ఆ హోదా అనేది వస్తుంది హోదా అనేది ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఒకసారి మరి తక్కువ సీట్లు వచ్చినా సరే కేజ్రీవాల్ గారు ఇచ్చారు అతను రూల్స్ వైలేట్ చేసి ఒక ఛాలెంజ్ లాగా ఏ తీసుకోండి అన్నట్టుగా ఆయన ఇచ్చారు అది రూల్కి వ్యతిరేకంగా ఆయన ఇచ్చాడు ఎవరు ప్రశ్నించలేదు నడిచిపోయి కానీ ఇప్పుడు అది చూపెట్టి మరి నూట డెబ్బై ఐదు వస్తాయి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పని మరి పదకొండు వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ ప్రజాభిమానం పొందాలి అన్న ఆలోచన లేకుండా నిస్సం సినిమా చూశాడు కవనారెడ్డి గారు మేరీ ప్లీజ్ మేరీ ప్లీజ్ అంటూ ఉంటారు అలాగా అన్ని సార్లు ప్రతిపక్ష హోదా ప్లీజ్ ప్రతిపక్ష ప్లీజ్ అవసరం మరి ఎన్నో మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించిన ఆ వ్యక్తికి ఇది అవసరం అనేది ఎనీహో మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు నుంచి ఒక ముప్పై ఏడు రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడో ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక మూడు రోజులు తగ్గిన ముప్పై ఏడు రోజులే అంతా అయినట్టుగా ఉంది మరి సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెంగల్లో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు బట్ నా ఉద్దేశం మరి ఆయన ఇక్కడ ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరైనా కూడా శాసన సమావేశాలని శాసనసభ సమావేశాలని బహిష్కరిస్తే వారు నిజంగా కూడా ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలి శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకి రాకుండా మరి అందరిని ద్రాక్ష కోసం ఆరాధపడటం సమంజసం కాదు మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వయసులో రాజకీయంగా మరి మాజీ ముఖ్యమంత్రి ఆయన వాటి వయసులో ఆయనకన్నాకొ పది సంవత్సరాలు ఎక్కువ ఉంది కాబట్టి మరి వయసులో పెద్దవాడిగా మరి రాజకీయ అనుభవంలో మరి ఆయనకున్న అనుభవం నాకు లేకపోయినప్పుడు వయసులో పెద్దవాడిగా శాసనసభ ఉప సభాపతిగా నేనైతే సమావేశాలకి ఆయన రావాలని కోరుకుంటున్నా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధమా సమావేశాలకి అని చెప్పి ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇదివరకు సిద్ధం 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 అని చెప్పి పోస్టర్లు ఉండేవి సో అందుకని సిద్ధమా అని చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి వారికి కూడా మరి వారిని పరిశీలించడం జరిగింది కావాలి అని కోరుకోవటం ఉప సభాపతిగా అది నా బాధ్యత అంటే శాసనసభ్యులు అందరూ రావాలని కోరుకోవటం నా బాధ్యత నా ఆకాంక్ష బట్ మరి వస్తారా రారా అన్నది ఆయనకు వారి శాసనసభ్యులకు అంటే వారి మనం ఏం చేయడం వారు భయలక్ష్యం కోరుకొని మరి ఎందుకు ప్రజలు ఓటేయాలి ఒకవేళ బై ఎలక్షన్ వచ్చింది పదకొండు మందికి బై ఎలక్షన్ వచ్చింది ఓకే పర్ సపోజ్ నెగ్గేశారనుకున్నాము ఏం మళ్ళీ ఇంకొక సంవత్సరంలో అరవై రోజులుగా అయిపోతుంది మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది దానివల్ల కలిసి వచ్చేది ఏమైంది పదకొండు పద్దెనిమిది అవ్వవు కదా మీరు పదకొండు స్థానాల్లో పోటీ చేస్తే పోనీ మీరు ఇదివరకు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నట్టు లెవెన్కి లెవెన్ వచ్చేసి అనుకోండి పద్దెనిమిది అవ్వదు కదా తగ్గండి అవుతుంది కదా అని చేత రావాలని